ఐపీఎల్ మినీ వేలం డిసెంబర్లో జరగబోతోంది. ఫ్రాంచైజీలు తమ రిటెన్షన్ జాబితాను సమర్పించడానికి నవంబర్ 15 డెడ్లైన్గా ఉంది. ఇప్పటికే చాలా ఫ్రాంచైజీలు తమ రిలీజ్ జాబితాపై క్లారిటీ వచ్చినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో IPL most successful team Mumbai Indians ఎవరిని రిలీజ్ చేయబోతుందన్న దానిపై ఆసక్తి నెలకొంది. గత సీజన్లో ముంబై తమ అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. ఆటపరంగా మిశ్రమ ఫలితాలను అందుకున్నప్పటికీ విజేతగా నిలవలేకపోయింది. అసాధారణ ప్రదర్శనతో ప్లే ఆఫ్స్ బెర్త్ దక్కించుకున్న ముంబై ఇండియన్స్ క్వాలిఫైర్ 2లో పంజాబ్ కింగ్స్ చేతిలో ఓడి టోర్నీ నుంచి నిష్క్రమించింది. వరుస ఓటములతో టోర్నీ ప్రారంభించిన ముంబై ఇండియన్స్ జస్ప్రీత్ బుమ్రా రాకతో విజయాల బాట పట్టింది. వరుసగా 6 విజయాలు నమోదు చేసి ప్లే ఆఫ్స్ బెర్త్ దక్కించుకుంది. ఎలిమినేటర్లో గుజరాత్ టైటన్స్ ను ఓడించి క్వాలిఫైర్ 2కు అర్హత సాధించింది. కానీ కీలక మ్యాచ్లో తడబడింది. బ్యాటింగ్తో పాటు బౌలింగ్ వైఫల్యం ముంబై ఓటమిని శాసించింది. ఫైనల్ చేరుకున్న ముంబై ఇండియన్స్ జట్టు బలంగానే ఉంది. కానీ ఐపీఎల్ 2026 సీజన్ కోసం ముంబై ఇండియన్స్ వ్యూహాత్మక మార్పులు చేయనుంది. జట్టులో లోపాలను సరిదిద్దుకునేందుకు కొంతమంది ఆటగాళ్లను వదిలేసే అవకాశం ఉంది. వారి స్థానంలో ప్రత్యామ్నాయ ఆటగాళ్లను ఎంచుకోనుంది. అయితే రోహిత్ శర్మను వదిలేస్తుందా అన్న చర్చ మొదలైంది. రోహిత్ శర్మ కూడా ముంబై ఇండియన్స్ ను వీడేందుకు సిద్ధమయ్యాడని, కేకేఆర్లోకి వెళ్లనున్నాడని వార్తలు వచ్చాయి. కానీ ఈ వార్తలను ముంబై ఇండియన్స్ ఖండించింది. బాలీవుడ్ బాద్షా కేకేఆర్ కో ఓనర్ షారుఖ్ ఖాన్ కు చెందిన సినిమా డైలాగ్తో రోహిత్ శర్మ ముంబై ఇండియన్స్ లోనే ఉంటాడని క్లారిటీ ఇచ్చింది. ముంబై ఇండియన్స్ రిటెన్షన్ గురించి తాజాగా మాట్లాడిన సురేశ్ రైనా ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. 5 టైటిళ్లు అందించిన రోహిత్ శర్మను ముంబై రిటైన్ చేసుకోవాలన్నాడు. ప్రస్తుత పరిస్థితుల్లో రోహిత్ లాంటి మరో ఆటగాడు ఆ జట్టుకు దొరకడని చెప్పాడు. అంతర్జాతీయ టీ20లలో పాటు టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికిన రోహిత్ శర్మ కేవలం వన్డే ఫార్మాట్లో మాత్రమే కొనసాగుతున్నాడు. ఫిట్నెస్ పై ఫోకస్ పెట్టిన రోహిత్ 10 కిలోల బరువు కూడా తగ్గాడు. 2027 వన్డే ప్రపంచ కప్ ఆడడమే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఐపీఎల్ 2026 సీజన్లో ముంబై ఇండియన్స్ తరపున రోహిత్ సత్తా చాటే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత 5 ఏళ్లుగా ఐపీఎల్లో రోహిత్ శర్మ స్థాయికి తగ్గ ప్రదర్శన చేయలేదు. ఇదిలా ఉంటే ఐపీఎల్ 2025 సీజన్లో తీవ్రంగా నిరాశపరిచిన దీపక్ చాహర్, సమూజిబ్ ఉర్ రెహమాన్, Reece Topley, Robin Minz, Karn శర్మలను release చేయనుంది. 9.25 కోట్లు పెట్టి కొనుగోలు చేసిన దీపక్ చాహర్ 14 మ్యాచ్లు ఆడి 11 వికెట్లు మాత్రమే పడగొట్టాడు. గాయాలతో సతమతమయ్యాడు. ఆఫ్ఘన్ స్పిన్నర్ అల్లా గజర్ఫాన్ కు రీప్లేస్మెంట్ గా జట్టులోకి వచ్చిన ముజీబుర్ రెహమాన్ కూడా ముంబై వదిలేసింది.